బబ్బీ వాళ్ళ స్కూల్లో అయితే మొత్తం ఇక ఇట్లా సెలబ్రేషన్స్ అయితే చేసిర్రు. బబ్బీ హాయ్ చెప్పురా. ఇక చూడండి బబ్బీ చూడండి, ఇక బబ్బీ వాళ్ళ పతంగ అయితే బబ్బీ పతంగ అయితే అటు పెట్టిర్రు. అసలు రాత్రి మొత్తం ఇటు ఉన్నాయి. ఇగో చూడండి, ఆ గుడి, టెంపుల్స్, ఆవులు అవన్నీ మొత్తం చాలా డెకరేషన్. చెరుకు ఏమైంది బబ్బీ? ఇగో చూడండి టెంపుల్ ఇది. అబ్బా వావ్, శివుడు మస్తు రెడీ చేసిర్రు. ఆ ఇల్లు అక్కడ కైటు ఇల్లు.
మమ్మీ మమ్మీ నా అవును వచ్చేసా మమ్మీ.
వచ్చేసిన వారా?
మమ్మీ మమ్మీ టీచరు ఒకటి చెప్పింది ఈరోజు,
ఏం చెప్పింది? ఏంటిది అది?
మాకు రేపు సెలబ్రేషన్స్ ఉన్నాయే.
ఓ సంక్రాంతి సెలబ్రేషన్స్. సాటర్డే నుంచి హాలిడేస్ కదా, అందుకే రేపు సెలబ్రేషన్స్ ఉన్నాయేమో.
ఒకటి కూడా పతంగి రెడీ చేయాలంట ఇప్పుడే.
ఆ సరే, నేను ఒకసారి నీ బుక్ చూపి ఒకసారి అందులో చూస్తా. ఆ అవునే, రేపు సెలబ్రేషన్స్ కి పతంగి రెడీ చేసి పంపిమన్న టీచరు. నాడు ఇంకేంది, పతంగి రెడీ చేసి ఇస్తా. ఏ ఇక బబ్బీ కంటే టీచర్ పతంగి రెడీ చేయమన్నదంట, లేవు పతంగి చేయదు.
ఏంది పతంగి రెడీ చేయాలా? పతంగి ఎందుకు రెడీ చేసుడు? పోయి కొనుక్కొచ్చుకుంటే అయిపోలే.
అయ్యో పిచ్చిలాడి కొనుక్కరావద్దు, రెడీ అయ్యాల పతంగి.
ఏమయ్యి పతంగి రెడీ చేయమని టీచర్ రాసిచ్చింది. పతంగి కొనుక్కొస్తే ఆమెకు ప్రైజ్ వస్తుందా? మంచి ప్రైజ్ రావాలి ఆమెకి.
అయితే సరే మరి రెడీ చేద్దాం, దాంట్లో ఏముంది. నేను పోయి అది ఏంది చాటు తీసుకొని వస్తాను, రెడీ చేసేద్దాం.
సరే పోయి నువ్వు వైట్ కలర్ షార్ట్ తీసుకురా, కలర్స్ తీసుకురా, గంబాటిలు, పాత పతంగి ఉంటది కదా దాని స్టిక్స్ ఉంటాయి కదా అవి తీసుకొని రా, రెడీ చేద్దాం తొందరగా రా. ఫ్రెండ్స్ ఇక మా బబ్బీ అండ్ రేపు సెలబ్రేషన్స్ ఉన్నాయి కదా, ఇప్పుడైతే ఇక పతంగి అయితే రెడీ చేస్తున్నా నేను. ఫస్ట్ ఇక ఈ పతంగి పెట్టి దీని షేప్ అయితే రెడీ చేస్తున్నా.
ఆ, అట్లా దాని ప్రకారము కట్ చేయవచ్చు కదా.
ఆ గీసుకుంటే కట్ చేయొచ్చు.
ఉమ్. ఎట్లయినా డబ్బా షేపే కదబ్బా, డబ్బా షేప్ కాదా?
జర డబ్బా షేప్ ఉండదు.
అమ్మా ఎట్లా తెలుసా అమ్మా?
ఆగు,
ఆ,
ఇక్కడ గీసింది ఆ లైన్ నేను.
గీసినావు గీసినావు.
ఏ సగం వచ్చింది ఆగు. సో ఫ్రెండ్స్ ఫైనల్ గా అయితే ఇట్లా కట్ చేసుకున్నాము షేప్ అయితే. ఇప్పుడైతే ఇగో టేప్ అయితే అతికిస్తున్నాం.
ఆ, కరెక్ట్ పెట్టు. ఆహా, మీదికి పెట్టేసా ఇట్లా.
ఓకే మీదికా
ఆ, మీదికి ఉండాలి. ఆ, అట్లా మీదికి. ఆ, కొంచెం జరుపు.
ఇక్కడ పెట్టాలా?
ఆ, ఆ, పెట్టు.
మీద కూడా పెట్టాలి.
అది ఇయ్యవా?
అది పైన కూడా పెట్టాలి, కొంచెం నింపి పైన పెట్టు.
ఇట్లా ఈడనా
పెట్టు, అట్లా పెట్టు.
ఇట్టా ఇట్లానా
అయిపోయింది.
ఉందిరా బబ్బీ పతంగి.
సూపర్ ఉంది మమ్మీ.
సో ఫ్రెండ్స్, ఇది మా బబ్బీ అండ్ క్రబ్ స్కూల్ అయితే సెలబ్రేషన్స్ ఉన్నాయంట. అయితే ఈ రోజు అయితే పతంగి అయితే రెడీ చేసినాం. మా బబ్బీ అండ్ పతంగి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ వరకు చూడండి. రేపు పొద్దున అయితే మా బబ్బీ అండ్ స్కూల్లో అయితే సెలబ్రేషన్స్ ఉన్నాయి. మా బబ్బీ అని ఎలా రెడీ చేస్తామో మా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. సో నిన్నైతే మా మనీషా మా బబ్బీ ఇద్దరు కలిసి ముగ్గురం కలిసి మంచిగా పతంగ అయితే రెడీ చేసినాం కదా. సో ఈ రోజు వచ్చేసి మా బబ్బీ మంచిగా ఈరోజు సెలబ్రేషన్ స్కూల్లో. సో ఇప్పుడు మా బబ్బీ అని అయితే రెడీ చేస్తున్నాము. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. సో మా బబ్బీ మంచిగా రెడీ అవుతుంది అనమాట, మీరు కూడా చూడండి. సో చూడండి ఫ్రెండ్స్, మా బబ్బీ రెడీ అవుతుండు. మనీషా హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు మా బబ్బీ అండ్ స్కూల్ అయితే సెలబ్రేషన్స్ ఉన్నాయి. ఇక మా బబ్బీ అని అయితే రెడీ చేస్తున్నా. మా బబ్బీ అని ఎలా రెడీ అయినా కింద కామెంట్ చేయండి.
మమ్మీ హాయ్ చెప్పు. హాయ్ హాయ్ ఈ
ఇప్పుడు ఆమెకు ఎప్పుడెప్పుడు స్కూల్కి పోవాలా అని ఉంది.
ఎప్పుడెప్పుడు స్కూల్ పోవాలని ఉంది కదా నీకు. మొత్తం లిప్స్టిక్ వేసి పడేసింది.
ఏంటి ఎన్నున్నాయి చూడ.
ఈరోజు మీకు స్కూల్లో ఏమేమి చెప్తారా ఈరోజు? అంటే సెలబ్రేషన్స్ ఏమేమి ఉంటాయి?
గేమ్.
గేమ్సా? డ్యాన్స్ ఉంటాయా? డ్యాన్సులు, గేమ్స్. ఏ
ఇది తీయవా?
సో ఫ్రెండ్స్ మా బబ్బీ అని కోసము మా మనీష్ అయితే పతంగ అయితే రెడీ చేసింది అనమాట. స్కూల్లో సెలబ్రేషన్స్ కి స్కూల్లో తీసుకురమ్మన్నారని. సో ఎట్లుందో కింద కామెంట్ చేయండి. మనీషా మంచిగా ఉంది మనీషా. ఏక్ పౌండ్ ఏక్ pound happy Pongal to all.
దాదా ఏక్ పతంగి
ఏక్ పతంగి
ఏ గుడ్డ ఏమంటారు?
ఏ గుడ్
ఏక్ గుడ్డు.
ఏ గుడ్డ అంటే నాకు ఇష్టం, అందుకే ఎక్కించినాడు.
నాకు కూడా
నీకు కూడా ఎగ్ గుడ్డు అంటే ఇష్టమా?
తినాలనిపిస్తుంది,
ఏ గుడ్డునా? దేని తింటావురా?
ఆకలి అవుతుంది.
మస్తు పెడుతుంది బబ్బీగాడు.
ఏ ఒకసారి ఇటు తిరుగు బబ్బీ.
సూపర్ ఉంది ఇగో, సేమ్ కుందన్ బొమ్మ లాగానే ఉంది.
సో సో ఫ్రెండ్స్ మా బబ్బీ అండ్ డ్రెస్ ఎలా ఉందో కింద కామెంట్ అయితే వేయండి.
మా బబ్బీ గారి డ్రెస్ కలర్ రెడ్ మస్తు సెట్ అయింది, నాకైతే ఫుల్ నచ్చింది.
నాకు ఇట్లాంటి చీర ఒకటి ఉంది నీ దగ్గర కదా
ఇటు చూడు మమ్మీ.
మనం బతుకమ్మలకు ఫ్రేమ్ వేసుకున్నాం. ఫ్యాన్ జర ఐలైనర్ పెడతా, అదేది
సో ఫ్రెండ్స్ మా బబ్బీ అని కోసం అంతే మంచిగా మ్యాగీ అయితే వేసేసిన అనమాట. సో మ్యాగీ అయితే నేనే వేసినాను. మా మనీషా మా బబ్బీ అని రెడీ చేసే లొల్లిలో ఉంది ఐలైనర్.
ఆడపిల్ల ఉంటే ఏ ఓపెన్ చేయొద్దు ఇప్పుడే, అంత అంటుకుంటుంది.
ఇటు చూడు బబ్బీ, ఓపెన్ చేద్దాం.
అసలు
అటనే కళ్ళు మూసుకో.
ఇంకా కదులుతుంది, కరెక్ట్ పెట్టనిస్తలేదు. కాటు కాటుక పట్టు పట్టు కాలు పట్టు, ఓపెన్ చేయకు కళ్ళు.
డాడీ.
డాడీ గుడ్డోడా గుడ్డి గుడ్డి బబ్బీ.
ఏ మంచి పెట్టి స్ప్రెడ్ అయిపోతుంది మొత్తం. అగో ఆడిగిలా స్ప్రెడ్ అయితేనే ఉంది అది.
ఏ అట్లనే కళ్ళు మూసుకో. ఆరాలు అయింది కొంప విషయం.
మరి ఆరాలి అది. ఐలైనర్ అంటే ఏమంటున్నావు?
పొద్దున ఉంటాయి చూడు సంగతి
ఏముంటది? నా ఏముంటది రా నీదా?
నాదే కడుకునేటప్పుడు ఉంటాయి.
అబ్బో ఇక మా బబ్బీ గారు రెడీ అయిపోయింది అనమాట మొత్తము. ఇక మా బబ్బీ గారు మంచిగా మ్యాగీ తినిపిస్తున్నా. నో అలా ఆ లిప్స్టిక్ అంటుకోవద్దు రెడీ. అట్లా కప్ప చేసినట్టు తెరవాలి, లోపలికి వేసుకో.
లిప్స్టిక్ పోతుందా మా బాధ.
తినేసేయి. ఏ నాకు రుయ్యో, నాకు నాకు ఊస్తావేంది? డబ్బా డబ్బా తిను.
వాటర్
ఈమె వాటర్ అంటే మనీషా.
ఇస్తున్నా.
నీళ్ళు లావు జల్లి లావు, టైం అవుతుంది. ఆ రెడ్గా ఉన్నది లిప్స్టిక్ మన. సో ఫ్రెండ్స్ ఇక మేమైతే ఇప్పుడు స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. మమ్మీ స్కూల్కి వెళ్ళిపోతున్నావు. Good morning.
So friends ఇప్పుడైతే మా బబ్బీ అయితే స్కూల్ కాడ అయితే దింపేసి వస్తున్నాం ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది.
నడు నడువురిగా.
బండి స్టార్ట్ చేయి.
బాయ్. నడు నడు నడురి, టైం అయింది. బాయ్ బాబీ, బాయ్ చెప్పు. సో ఫ్రెండ్స్ ఇక లోపల అయితే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసారు. అవును, మా బబ్బీ అని లోపల తీసుకోబోతూ అలా లోపలికి వెళ్ళిపోయిండు. సెలబ్రేషన్స్ అనుకుంటా కదా. ఆ మనీషా, ఏ లోపల సెలబ్రేషన్స్ కదా,
సో ఫ్రెండ్స్ అటు సెలబ్రేషన్స్ అయితే అన్ని డెకరేషన్ అయితే చేసి ఇప్పుడు ఇప్పుడు పతంగి తీసుకొని అన్ని అక్కడ అతికిస్తారు.
ఆడ అతికిస్తారు కదా.
ఎవరు మంచి ఉందో వాళ్ళు తీసుకొని అతికిస్తారు అలా ఫైనల్గా అందరివి. అంటే ఒక్కొక్కటి క్లాస్కి ఒకటి
ఓ మన బబ్బీ ఏం ఫస్ట్ ప్రైజ్ వస్తుందో రాదో నాకు తెలిసి.
ఏమో చేసినాము వస్తుందా బబిగాన క్లాస్ ఎంతమంది ఇంకెంత మంచిగా చేసిరో ఎంత స్కూల్కైనా వచ్చినాక తెలుస్తుంది ఎవరికి వచ్చింది అని.
అదే కదా, అంతే.
అంటే ప్రైజ్ ఇయ్యరు, జస్ట్ పెడతారు ఎవరిది మంచిగా నేమ్ అనేది పెడతారు.
ఆహా, నాకు తెలిసి వచ్చిన పతంగులు అన్నీ ఆడ పెడతారు అనుకుంటా.
క్లాస్ ఎవరిది మంచిదో అది వీడియో తీస్తారు అంతే. గిఫ్ట్లు అన్న ఏం లేదు, అందరు అందరికీ సెలబ్రేషన్స్.
ఓ అదా.
ఎవరిది మంచిగా ఉందో చూస్తారు అంతే. ఇలా బాగుంది వెరీ గుడ్ అట్లా అంటారు కదా, అట్లా అంతే. మా బాబు అయితే ఏ ఏ ఏమంటారు ఏ పౌండ్ పతంగి వేయించిన మంచిగా అలా అప్పుడు బాగా చూసేది అట్లా, అందుకే అట్లా రౌండ్ వేసి వేసించిన.
ఏక్ పౌండ్, ఏక్ పౌండ్.
ఎలా ఉందో ఇక మా బబ్బీ అని మా బబ్బీ గారు వచ్చినాక తెలుస్తుంది. సో ఫ్రెండ్స్ ఇది మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. బాయ్ బాయ్. మర్చిపోకండి ఫ్రెండ్స్, మా బబ్బీ ఎలా రెడీ అయిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.